హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ పొన్నగంటి ఆకుకూర పప్పు ఎలా చేసుకుంటానో, నేను ఇంట్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ ఒక కట్ట వరకు పొన్నగంటి ఆకు తీసుకున్నాను. ఈ ఆకుని బాగా అంటే ఆకులు వాటికి తీసుకోవాలి. కట్టలో కాడలు ఉంటాయి కదా, అవి అక్కర్లేదు. లేతగా ఉన్న కాడలు అయితే వాడుకోవచ్చు. మామూలుగా ముదిరిపోయినవి అయితే వాడుకోకూడదు. నేను లేత కాడలు కూడా తుంచేసి వేసాను, ఆకు వలుచుకున్నాను. సో ఇప్పుడు ఈ ఆకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక మట్టి ఏదైనా ఉంటే మొత్తం పోతుందన్నమాట. ఆకుకూరలు ఎప్పుడైనా 1కి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుంటేనే ఇసుక అంతా పోతుంది. నేను అలాగే 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగాను ఆకుని. చూసారా, ఆకైతే ఈ విధంగా వచ్చింది. ఒక కట్ట వరకే తీసుకున్నాను కాబట్టి కొంచెమే అయ్యింది. ఇప్పుడు కందిపప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను నాటు కందిపప్పు అయితే తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నార్మల్గా మనకి షాప్లో దొరికే కందిపప్పు కంటే ఈ నాటు కందిపప్పు చాలా బాగుంటాయి టేస్ట్. నేనైతే వాటితో పప్పు చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్సే, మీరు వేరే కందిపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కందిపప్పును కూడా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పప్పును కూడా 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మీకు టైం ఉంటే ఈ కందిపప్పుని నానబెట్టండి. లేదు త్వరగా చేసుకోవాలి అనుకుంటే చేసేసుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాల్సి వస్తుంది అంతే. కందిపప్పు మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేశాను ఇందులోకి. ఇప్పుడు ఇందులోనే మనము కావాల్సిన పదార్థాలన్నీ కందిపప్పులోనే వేసేస్తామన్నమాట. ముందుగా కడిగి పెట్టుకున్న పొనగంటి ఆకును కూడా కందిపప్పులో వేసేస్తాం. ఇందులోకి 5 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ టమాటా తీసుకున్నాను పప్పులోకి. వాటిని కట్ చేసేసి ఆకులో వేసేసుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా తక్కువే వేసాను, ఎందుకంటే ఇందులో కారం యాడ్ చేస్తాం కాబట్టి. హాఫ్ స్పూన్ పసుపు, అంటే పప్పులోకి వేసేవన్నీ ఇప్పుడే వేసేస్తామన్నమాట. కుక్కర్లోనే వేసేస్తే బాగుంటుంది పప్పు టేస్ట్. కల్లుప్పు వేసాను 1.5 స్పూన్ వరకు, సరిపోతే తర్వాత వేసుకోవచ్చని. ఇందులోకి కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం చూసి వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. చింతపండు కొంచెం తీసుకున్నాను, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది పులుపు అనేది. ఇప్పుడు మొత్తం వేసేసాను. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టి 5 to 6 whistles కనుక వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే పప్పు అయితే మెత్తగా ఉడికిపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉడకపెట్టండి, పప్పు బాగా ఉడుకుతుంది. హైలో పెట్టారంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకున్నామంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది. నేనైతే పొయ్యి మీద పెట్టేశాను. 5 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. పూర్తిగా ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేయండి. ఆవిరిపోయాక మాత్రమే మూత తీయండి, లేదంటే ఆవిరి మొహానికి తన్నిద్ది, జాగ్రత్త. ఆవిరైతే మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసి పప్పు చూద్దాం ఉడికిందా లేదా అనేది. చూసారా, బాగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టేసి మొత్తం వెనుపుకోవాలి మెత్తగా. ఎక్సెస్ ఏదైనా వాటర్ ఉంటే గిన్నెలోకి వంపేసి ఎనుపుకోండి, త్వరగా మెదుగుతుందన్నమాట పప్పు. నాకు ఇక్కడ వాటర్ మొత్తం కరెక్ట్గా సరిపోయాయి పప్పుకి. సో నేను ఇంకా మొత్తం మెదుపుతున్నాను పప్పు గుత్తితో. ఈ విధంగా మొత్తం మెదిపిన తర్వాత తాలింపు అయితే పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగొచ్చిందో పప్పు, మెత్తగా చాలా బాగా కుదిరింది. టేస్ట్ కూడా అన్నీ సరిపోయాయి అన్నమాట, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇప్పుడు తాలింపు కోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఎండుమిరపకాయ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది తినేటప్పుడు, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదని వేయలేదు, ఉంటే యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా మంచిగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది బాగుంటేనే పప్పు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో తాలింపు వేగిపోయాక లాస్ట్లో మనం ఉడికించి వెనిపి పెట్టుకున్న పప్పును కూడా తాలింపులో యాడ్ చేసేసి ఒక్క 2 మినిట్స్ అలా పొయ్యి మీద ఉంచేసామనుకోండి సిమ్లో, మనకి టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోతుంది. పొన్నగంటి కూర పప్పు వేడివేడి అన్నంలోకి ఏదైనా పచ్చడి పెట్టుకొని పప్పుతో తింటే అసలు ఎంత బాగుంటుందో కదా. నాకైతే పప్పు పప్పుచారు అంటే చాలా ఇష్టం. చాలా సింపుల్గా ఉంది కదా పప్పు, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పన్నగంటి ఆకు మన హెల్త్కి చాలా మంచిది. సో వీక్లీ వన్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి దొరికితే, లేదంటే లేదు, మనం ఏం చేయలేం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.